హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. First of all please ignore my voice అండి, ఎందుకంటే నాకు చాలా జలుబు చేసిందనమాట. సో ఈ వీడియోలో కొంచెం అడ్జస్ట్ అవ్వండి నా వాయిస్తో. అండ్ ఇంతకీ అసలు వ్లాగ్ ఏంటో చెప్పలేదు, మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. వనభోజనాలకు వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే టూ మినీ వ్లాగ్స్ కలిపి ఒక వ్లాగ్ కింద చేశానమాట, అది చూడబోతున్నారు. సమయాన్ బర్త్డే అండ్ వనభోజనాలు, ఈ రెండు కలిపి ఒక వ్లాగ్ కింద చేశాను. ఫస్ట్ అయితే మనం వనభోజనాలు చూసేద్దాం. మేము ఈ ఇయర్ ఇండియా వచ్చాం కదా, అదే టైంలో వనభోజనాలు ఉండడం వల్ల సడన్ ప్లాన్. అసలు యాక్చువల్గా మాకు అసలు వెళ్దామనే ప్లాన్ లేదు. మా బాబాయ్ సడన్ ఒక రోజు నైట్ ముందు కాల్ చేసి రండే మీరు కూడా అని అంటే ఓకే ఇంక వెళ్దాంలే అని అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చి వెళ్ళాను. యాక్చువల్గా సంస్కృతి వాళ్ళకైతే చాలా కొత్తగా అనిపించిందండి. అక్కడ స్టేజ్ ప్రోగ్రామ్స్ కానీ ఏవైనా సరే చాలా విచిత్రంగా చూసారనమాట. అండ్ భోజనాలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు వాళ్ళ ఫుడ్. ఇంక తెలుసు కదా మన ఇండియాలో మన తెలుగువారి భోజనం ఎలా ఉంటుందో తెలుసు కదా ఇంకా. సో లంచ్ అయితే యమ్మీగా ఉంది. అండ్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చే దారిలో ఒక ఐస్ క్రీమ్ బండి చూశారు వీళ్ళు. ఇంకంతే, ధృవాంశ సమయాన్ని అదే దారిలో వెళ్తున్నారనమాట, ఐస్ క్రీమ్ కావాలి మాకు అని చెప్పి. వాళ్ళని మేము ఫుడ్ తినేంత వరకు కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేక చచ్చిపోయాం అసలు మేము. ఇంకా తప్పక ఇప్పించాల్సి వచ్చిందనమాట. అండ్ వనభోజనాలు అంతా అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ ఏం చూడబోతున్నారంటే సమయాన్ బర్త్డే వ్లాగ్ వ్లాగ్ అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆంటీని, తను ఎవరో ఎవరంటే Germany lo Vasanthi వాళ్ళ కొలీగ్, వాసంతి అండ్ ప్రదీప్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ పేరెంట్స్ అనమాట. ఆంటీ అంకుల్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మా పేరెంట్స్ కూడా వచ్చారు అదే టైంలో, అత్తయ్య, అమ్మ, నాన్న. సో వీళ్ళు వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అయ్యారు బేసిక్గా. సో Germany లో ఆయన పరిచయం ఇండియా వరకు తీసుకొచ్చింది వాళ్ళ ఫ్రెండ్షిప్ని. సరదాగా ఫోన్లు మాట్లాడుకుంటారు, మంచిగా కలుస్తారు నలుగురు. మా పేరెంట్స్ వెళ్తారు, వాళ్ళు వస్తారు. బేసిక్గా ఏంటంటే ఇద్దరిది అగ్రికల్చర్ ఫ్యామిలీ. సో ఫ్రీక్వెన్సీస్ కూడా బాగా మ్యాచ్ అయ్యాయి అనమాట, ఆ వే ఆఫ్ టాకింగ్ కానీ లేకపోతే యాక్సెంట్ కానీ మొత్తం. సో అలా స్నాక్స్ తిని టీ తాగిన తర్వాత నేను ఏంటంటే పైకి మా డాబా మీదకి వెళ్ళి కొన్ని రీల్స్ చేశాను అనమాట. అది ఒక క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. చాలామంది శారీ గురించి అడిగారండి, ఇది నేను లోకల్ షాప్లో తీసుకున్నాను. అండ్ ఇంకా రీల్స్ అన్నీ తీసుకో చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కింద వంట చేస్తూ ఉన్నారు, సరదాగా మాట్లాడుకుంటూ కూర్చున్నాం అలాగా. అండ్ సమయాన్ బర్త్డే కదా ఆ రోజు, బర్త్డే బాయ్ అనమాట. చాలా చిరాకు చేశాడు బేసిక్గా వాడికి నైట్ నిద్ర లేక. అండ్ మధ్యాహ్నం అంతా పడుకోబెట్టామన్నమాట ఆంటీ అంకుల్ వచ్చినప్పుడు. వచ్చిన టైంలో వాడు పడుకొనే ఉన్నాడు. అండ్ వాళ్ళు వచ్చిన తర్వాత ఒక వన్ అవర్కి అలా లేచాడనమాట వాడు. ఆ రోజు అనుకోకుండా ఆంటీ అంకులు వచ్చారు. అసలు సమయాన్ని బర్త్డే అని తెలీదు. అండ్ పిల్లల్ని మమ్మల్ని చూడడానికని వచ్చారనమాట. అండ్ మా మామయ్య కూడా వచ్చారు. అసలు బర్త్డే అని ఎవరికీ తెలీదు. సో బట్ అనుకోకుండా భలే కలిసి వచ్చింది అసలు అందరితో.
ఆహ్, కేక్ కట్ చేసేంత వరకు ఉండలేదు కానీ ఆంటీ, అంకులు. బట్ బర్త్‌డేలో బర్త్‌డే రోజైతే పార్టిసిపేట్ చేశారు. అండ్ ఆ రోజు వెరైటీస్ చాలా ఉన్నాయి. Prawns curry, sambar, bagara rice and నాటుకోడి పులుసు అలా ఆహ్, ఒక నాలుగైదు మూడు మూడు నాలుగు రకాలు చేశారనమాట. అండ్ ఆంటీ ఏంటంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు మా కోసం బూరెలు, కొబ్బరి బూరెలు అనుకుంటా. స్పెషల్‌గా ఒక రోజు నైట్ ముందు ఫ్రెష్‌గా చేసి తీసుకొచ్చారు. అండ్ ఆవకాయ పచ్చడి. ఆంటీ వస్తే ఏంటంటే ఉట్టి చేతులతో అసలు ఎప్పుడూ రారనమాట. Even even aunty, uncle Germany వచ్చినప్పుడు కూడా మా చెల్లి వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసుకొని తెస్తారనమాట. అండ్ ఇక్కడ స ధృవాంశ్ గాడి దూల చూడండి, సమయాన్ని చెవులు కొరుకుతున్నాడు, జుట్టు కొరుకుతున్నాడు. ఎంత అల్లరి చేస్తున్నాడు, ఎంత నాటీ అయిపోయాడంటే వీడసలు. అండ్ అత్తయ్య నాన్ వెజ్ అంతా అత్తయ్య పార్ట్ చేసేసింది. అమ్మ సాంబార్ తీసుకుందనమాట. అమ్మ సాంబార్ చేస్తుందనమాట. ఇంకా లంచ్ అయిపోయేంత వరకు కూడా పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోయాం. ఆకలి, ఆకలి అని అంటున్నారనమాట. ఎందుకంటే బ్రేక్‌ఫాస్ట్ చాలా తొందరగా చేస్తారు బేసిక్‌గా వీళ్ళు. ఇంకా నాన్ వెజ్ అంటే ఆ రోజు లేట్ అయిపోతది కదా! ఇంకా వీళ్ళు ఆహ్, నాన్ వెజ్ అయింత అవ్వగానే ఇంకా వెంటనే వీళ్ళకి లంచ్ పెట్టేసేసాను నేను. సో, అత్తయ్య కుకింగ్ పార్ట్ అయిపోయిందనమాట. హెడ్ బాత్ చేసొచ్చి ఇప్పుడే కూర్చుంది. ఇంకా అమ్మ రంగంలో దిగిందని చెప్పాను కదా ఆల్రెడీ. తను మా మామయ్య అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య. సో, తను కూడా వస్తున్నాడు చూడ్డానికి. బేసిక్‌గా మా అత్తయ్య కూడా రావాలి యాక్చువల్‌గా. బట్ మా అత్తయ్య ఇంకా వేరే పనుండి రాలేకపోయింది. అండ్ యాహ్! లంచ్ టైమ్ అయిపోయింది. పిల్లలకైతే ఫస్ట్ లంచ్ పెట్టేస్తున్నాను. బె నాన్ వెజ్ అయితే బ్రెస్ట్ పీస్ అయితే వాళ్ళు తింటారు కానీ బోన్స్ ఉంటే నేనే పెడతాను మోస్ట్‌లీ. అండ్ ఒక పక్క ప్రాన్స్ యాక్చువల్‌గా చాలా లేట్ అయిపోయింది ఆ రోజు అవి క్లీన్ చేసుకొని. అండ్ బేసిక్‌గా విజయవాడ నుంచో, మచిలీపట్నం నుంచో రావాలనమాట. సో, అవి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి క్లీన్ చేసి కర్రీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంక అందరికీ పెట్టేసా. నేను వడ్డిస్తుంటే ఇంక అందరు తిన్నారనమాట. ఎందుకంటే పాపం పెద్దవాళ్ళందరికీ పెట్టేసాం ఫస్ట్ ఫుడ్డు. ఇంకా వాళ్ళు ఆగలేరు కదా! ఇంకా మేమేంటంటే లేట్‌గా బ్రేక్‌ఫాస్ట్ చేసేసాం. ఇంకా మేము తర్వాత తింటామని చెప్పేసి నేనే అందరికీ వడ్డించాను. మా చిన్ చెల్లుంది కదా! చిన్న చెల్లి, ఇంకా అది అందరికీ ఇస్తూ ఉందనమాట. లంచ్ చేయడం అయిపోయింది. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయింది. ఫోర్ థర్టీ, ఫైవ్ అయింది. ఇంకా ఆంటీ, అంకుల్ ఎళ్తున్నారనమాట. ఎందుకంటే మళ్ళీ నైట్ అయితే చాలా విండీగా ఉంటుంది గదా! ఇద్దరు బైక్ మీద వచ్చారనమాట. ఇంకా చల్లగా ఉంటది నైట్ అని చెప్పేసి ఇంకా త్వరగానే స్టార్ట్ అయిపోతున్నారు. సో, ఇక్కడ ఇంకా ఆంటీ వెళ్తుంటే అమ్మ చీర పెడుతుందనమాట. చీరను, పండు ఇంకా కుంకుమ పెడుతుందనమాట. వీళ్ళ ముగ్గురు మా కన్ను కప్పేసి మా నైబర్స్ ఇంటికెళ్ళిపోయారు. అదే మాట్లాడుకుంటున్నాం. అసలు భలే సందు చూసుకొని ఎళ్ళిపోయారే అన్ ముగ్గురని చెప్పి. బాగా అలవాటయ్యారండి ఆ నైబర్స్ హౌస్‌లో. బనానా చెట్టు ఉందనమాట. బనానా కోసుకురావడం, బనానా కర్రీ మని చేయమని చెప్పడం. అసలు ఇంకా బాగా రోజు చాలా ఫన్ ఉంటది తెలుసా? ఈవినింగ్ ఫోర్, ఫైవ్ అయిందంటే మేము ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాం. ఫైవ్ ఎప్పుడైద్దా? ఫోర్ ఎప్పుడైద్దా? బయటికి ఎప్పుడెళ్ళి సరదాగా ఎంజాయ్ చేద్దామా అని. వాళ్ళ పిల్లలొస్తారు, మా పిల్లలొస్తారు. ఇంక సరదాగా మాట్లాడుకుంటూ కూర్చుంటాం అనమాట బయట. అండ్ యాహ్! ఆంటీ, అంకుల్ ఎళ్ళిపోతున్నారు.
బైక్ మీద వచ్చారు యాక్చువల్‌గా, చెప్పాను కదా ఇద్దరు. ఇంకా లేట్ అయిపోద్దని చెప్పి నైట్ చల్లగా ఉంటుందని చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా ధృవాంష్ని అయితే పిలుస్తున్నా రావట్లేదు అసలు. మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పినా వినట్లేదు వాడు అసలు. ఓకే వెళ్ళిపోండి బాయ్ అని చెప్తున్నాడు అక్కడి నుంచి తప్ప అసలు వచ్చే పరిస్థితిలో అసలు లేనే లేడనమాట. వాళ్ళ ఇంట్లో కోళ్ళు ఉన్నాయి చాలా. ఆ కోళ్ళు పట్టుకొని ఒక రోజు ఫోటో the photo దిగాడు. నైట్ నేను రవీంద్ర కేక్ తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. డెకరేషన్ చేసాం ఇంటి దగ్గర, చాలా సింపుల్ డెకరేషన్ అండి. అండ్ కేక్ కూడా మాకు అస్సలు నచ్చలేదు, ఎందుకంటే చిన్న టౌన్ కదా ఇది. అంత క్వాలిటీ కానీ ఏదైనా సరే మాకు అసలు నచ్చలేదు, కూల్ కేక్ అయినా కూడా. బట్ ఇంక తప్పదు, ఫస్ట్ ఇంట్లో చేద్దాం అనుకున్నాం మేము. బట్ ఇంట్లో చేసినా సరే ఇంతమందికి మళ్ళీ అంటే ఇప్పుడు అనుకోకుండా ఇంతమంది అయ్యారు కదా ఇంట్లో, సో అందరికీ కేక్ అది చేసి చేసినా సరే సరిపోదు. అండ్ లుక్ కూడా వాడు ఏంటంటే పాపం ఈసారి ఆటో థీమ్ చాలా ఎక్స్పెక్ట్ చేశాడు సమ్యన్ గాడు. సరే ఇంకా ఆర్డర్ చేద్దాంలే బయట అని చెప్పి ఆర్డర్ చేసామన్నమాట. అండ్ డెకరేషన్ అంతా చేసి ఇంటికి వచ్చిన తర్వాత కేక్ ఇంకా కట్ చేయలేదు. ఈమె గారు వాళ్ళ బేబీని పడుకోబెడుతుందనమాట. మేము డెకరేషన్ చేసి కేక్ తీసుకురావడానికి వెళ్ళాం కదా, వచ్చేసరికి బెలూన్స్ అన్నీ పీకేశారు. దానికి ఉన్న వెహికల్స్ ఉన్నాయి కదా అవన్నీ పీకేసేసారు అసలు. మళ్ళీ వచ్చి మేము మా పని ఎప్పుడు అవి అతికించడమే సరిపోతుంది. బేసిక్గా ఏంటంటే అమెజాన్లో ఆర్డర్ చేస్తే దానికి రిలేటెడ్ అన్నీ వచ్చాయిలే కానీ కొన్ని, బట్ అన్నీ అయితే సరిగా రాలేదు. సో దానివల్ల ఏంటంటే డెకరేషన్ కూడా అంత క్లారిటీగా లేదు. సంయన్ గడు ఆ ఆటో థీమ్ కేక్ చూసి చాలా సర్ప్రైజ్ అయ్యాడు వాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బట్ ఇంకా బాగుండుంటే Germany లో అయితే మాకు అంటే మేము ఇంట్లో అయినా చేసుకోగలం ఇలాంటి థీమ్స్. బట్ ఇక్కడ ఇండియాలో పాపం చేయలేకపోయాం వాడికి. బట్ అయినా సరే పాపం ఉన్నంతలో వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు.